బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరంతా బాగున్నారనుకుంటున్నాను. సరే, నిన్నటి వీడియో చూసుంటారు. దానికి సంబంధించి పొడిగింపుగా ఇవాళ ఈ పాఠం జరుగుతుంది. అక్కడ తమ్నైల్స్ ఏది ఇచ్చామో అదే నిన్న చెప్పాను. ఆ తమ్నైల్లో పొరపాటు జరిగిందని దానికి అనుకూలంగా చెప్పాను. ఈరోజు ఈ తమ్నైల్లో దీనికి అనుకూలంగా పాఠం జరుగుతుంది. ఇక నిన్న ఆంధ్ర భాష, తెలుగు భాష ఏంటది గొప్పతనాన్ని గురించి, లేకపోతే గిడుగు రామ్మూర్తి పంతులు గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని జరిగిన విషయాలను గురించి మాట్లాడుకున్నాం. అవన్నీ చూశారనుకుంటున్నాను. ఏమన్నా లోటుపాట్లు ఉంటే తెలియచేయండి, సంతోషంగా స్వీకరిస్తాను. మరి పాఠంలోకి వెళ్ళిపోదాం. సరే, నిన్న ఈ ప్రవేశిక వరకు చెప్పుకున్నాము. ఈరోజు మొదటి భాగం చూద్దాం. సరే, చదవాలి పాఠం. తమ్నైల్లో ఇచ్చానండి. తమ్నైల్లో ఇచ్చినట్టుగానే విజయ సాధనకు ఏమి కావాలి, ఒక విజయాన్ని సాధించాలి ఏ వ్యక్తి అయినా అంటే ఏం కావాలి, మరి పాఠంలోకి వెళ్తే మనం తెలుసుకోవచ్చు. ఈ విజయాన్ని సాధించిన వ్యక్తులు ఉంటారు కదా, వాళ్ళ ద్వారా తెలుస్తుంది మనకి. విజయం సాధించిన తర్వాత తెలుస్తుంది ఏం కావాలో, సాధించక ముందు మరి. కాబట్టి ఇలాంటి చరిత్రలు కనుక చదివితే, ఇలాంటి గొప్ప వాళ్ళ విషయాలు కనుక తెలుసుకుంటే మనకి విజయాన్ని ఎలా సాధించాలి, ఎంత సులభంగా సాధించవచ్చు అనే విషయాలు తెలుస్తాయి. కాబట్టి ఇలాంటి వ్యక్తుల జీవిత చరిత్రల్ని తప్పకుండా చదవాలి, చూడాలి, వినాలి. అందుకోసమే ఇలాంటి పాఠాలు విద్యార్థులకు ఇస్తారు. విద్యార్థులు కానీ, అధ్యాపకులు కానీ, పెద్దవారు కానీ అందరూ వినదగినయే ఇలాంటి పాఠాలు. వెళ్దాం ముందుకి పాఠంలోకి. తన జాతి జనుల బాగు కోసం చిన్నప్పటి నుండే అంకితమైన భాగ్యరెడ్డి వర్మ 1888లో పుట్టినాడు. ఆయన చిన్నప్పుడు చదువుకున్న చదువే ఆయన జీవిత గమనాన్ని నిర్దేశించింది. అంటరాని వర్గాలు అప్పటికి అనుభవిస్తున్న అవస్థల నుంచి గట్టెక్కించడానికి ఆయన అంకిత భావంతో పనిచేశాడు. తాను చదివిన చదువు వల్ల కుల వ్యవస్థ అంటే ఏమిటో, దాని నిజ రూపం ఎటువంటిదో అవగతమైంది. ఇందుకు ధర్మశాస్త్రాలను, చరిత్రను బాగా చదివినాడు. వాటి వల్ల అంటరాని వర్గాల కడగండ్లను అర్థం చేసుకోవటానికి, వాటిని నిర్మూలించి వారిలో సామాజిక వికాసం కలిగించటానికి ఆయనకు దారి దొరికినట్లయింది. కాబట్టి అత్యంత ముఖ్యమైన ఈ పనికి సంబంధించి ఆచరణ, ఆలోచనలో ఆయన పూర్తి స్వేచ్ఛను అనుభవించాడు. స్వతంత్రంగా పనిచేశాడు. ప్రభుత్వ పక్షం నుంచి సైతం ఆయనకి అండ దొరికింది. అణగారిన కులాల నాయకులతో కూడా ఈ క్రమంలో పరిచయం పెరిగింది. క్రమక్రమంగా వారి నుంచి సహకారం, నైతిక మద్దతు కూడగట్టుకున్నాడు. గొప్ప మనుషులలో, సంస్కర్తల్లో ఉండే చిత్తశుద్ధిని అలవర్చుకుని ఆయన అంటరాని వర్గాల ఉన్నతి కోసం సంస్కరణ మొదలుపెట్టాడు. ఈ పారాగ్రాఫ్లో పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేసేది ఏమి ఉండదండి. ముఖ్యమైన పాయింట్స్ బోర్డు మీద రాశాను, అవి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందు పారాగ్రాఫ్ చదువుకొని తర్వాత వెళ్దాం.
ఒకవేళ హిందూ మతం హిందువులు తమ చరిత్రను లిఖితబద్ధం చేయాలనుకుంటే సంస్కర్తగా భాగ్యరెడ్డి వర్మ పేరు మొదటి స్థానంలో ఉంటుంది. అణగారిన వర్గాల వికాసానికి ఆయన తన సమస్తాన్ని అర్పించాడు. తన తెలివితేటలను అందుకోసమే వెచ్చించాడు. ఏమీ ఆశించకుండా తమ కోసం ఎప్పటికీ పనిచేసే ఆయన్ను చూసి అంటరాని వర్గాలన్నీ ఆయన్ని తిరుగులేని నాయకునిగా ఒప్పుకున్నాయి. చిత్తశుద్ధి, నిజాయితీ, పట్టుదలతో పనిచేసే వర్మ అచిరకాలంలోని వారి నమ్మకాన్ని చూరకొనగలిగాడు. తమ దుస్థితికి కారణం తమ అజ్ఞానం, ఉదాసీనతేనన్న ఎరుకను తన అనుచరుల్లో కలిగేటట్లు చేయగలిగాడు. ఇదండి పాఠం చదివాము. దీంట్లో ముఖ్యమైన విషయాలు కొన్ని తెలుసుకుందాం. భాగ్యోదయం రచయిత కృష్ణస్వామి ముదిరాజ్ గారు. ఇక రచయిత గురించి నిన్న చెప్పుకున్నాం, అయిపోయింది. ఇప్పుడు భాగ్యరెడ్డి వర్మ పేరు మీదుగా భాగ్యోదయం అనే పాఠాన్ని మనకి ఇవ్వటం జరిగింది. మరి భాగ్యరెడ్డి వర్మ గారు అసలు ఆయన ఎప్పుడు జన్మించాడు, ఏంటి విషయాలు తెలుసుకుందాం. భాగ్యరెడ్డి వర్మ గారు జననం 1888, 1888. ఆయన చదువుకున్న చదువు, అంకిత భావం, విజయ సాధనకు ఏమేమి కావాలి అంటే ఈ బజార్లో వచ్చే కూడా కొంచెం గొడవగా చేస్తూ ఉంటారండి. ఒక్క నిమిషం ఆగుదామా? ఆయన చదువుకున్న చదువే ఆయన జీవిత గమ్యాన్ని నిర్దేశించింది. చదువుకునేటప్పుడే మనకి చాలా ఆశయాలు ఉంటాయండి. ఏమేమి ఆశయాలు ఉంటాయి? కొంతమందికి డాక్టర్ అవ్వాలని ఉంటుంది, కొంతమందికి లాయర్ అవ్వాలని ఉంటుంది, కొంతమందికి ఇంకా ఏదో అవ్వాలని ఉంటుంది. టీచర్ అవ్వాలని ఉంటుందండి ఎవరికన్నా? ఏ లక్ష్మి, టీచర్ అవ్వాలని ఉంటుంది ఎవరికన్నా?
ఉండదు.
ఉండదు. ఎందుకని?
కష్టమని.
కష్టం అని. బడి పంతులు అంటే ఏంటి? బతకలేక బడి పంతులు అని అన్నారు ఒకప్పుడు. కానీ ఇప్పుడు అలా కాదు. బడి పంతులే, టీచరే అందరినీ నిర్దేశించేవాళ్ళు, జీవిత గమనాల్ని నిర్దేశించేవాళ్ళు కానీ, జీవన లక్ష్యాలని తెలియచెప్పేవాళ్ళు కానీ టీచర్ల చేతిలోనే అన్ని వృత్తుల వాళ్ళు వెళ్తారు. తెలుసా మీకు? ప్రతి వాళ్ళు ఇప్పుడు ఒక టీచర్ అందరినీ తయారు చేయగలుగుతారు. కానీ ఒక ఉదాహరణకి ఇప్పుడు లక్ష్మి, మీ వారు ఏం చదువుకున్నారు? ఏదో ఇంటర్మీడియట్ డిగ్రీ చదివారు, కానీ చేనేత పని చేస్తున్నారు. వాళ్ళ మామగారు ఏం చేస్తున్నారు? ఆయన చదువుకున్నాడు, చేనేత పని చేస్తున్నాడు. ఇంకా కొంతమంది ఉన్నారు, కుండలకు తయారు చేసేవాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇక్కడ చదువుకొని వెళ్ళారు. డాక్టర్ ఉన్నారు, టీచర్ గారి చేతుల మీదుగానే చదువు నేర్పించబడింది. మరి ఒక వ్యాపారస్తుడు ఉన్నాడు, ఆ వ్యాపారస్తుడికి కూడా టీచరే చదువు నేర్పించారు. డాక్టర్ గారికైనా, లాయర్ గారికైనా, రాజోద్యోగులకైనా, లేకపోతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికైనా, ముఖ్యమంత్రి ఎవరండి ముఖ్యమంత్రి ఇప్పుడు మనకి ఏం పేరు ఆయన పేరు? రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు అయినా వీళ్ళందరూ టీచర్ చేతిలో వెళ్ళిపోయిన వాళ్ళేనండి. టీచర్ చేతిలో బాగా దెబ్బలు తినో, లేకపోతే పాలిష్ చేయబడో, లేకపోతే వాళ్ళు మంచి విద్యార్థులుగా పద్యాలు చదివో, పాటలు చదివో, పాఠాలు చదివో గొప్పవాళ్ళుగా తయారైంది ఇక్కడి నుంచే మొదలు. చెట్టు మొదలవుతుంది. వేర్లకి నీళ్లు కావాలి, పోషక పదార్థాలు కావాలి, సూర్యరశ్మి కావాలి, భూమి కావాలి. అన్నిటికీ కారణమైంది ఈ భూమే. ఆ భూమే ఈ విద్య అనుకోండి. కాబట్టి ఇక్కడి నుంచి అందరు తయారవుతారు. ఒక టీచర్ అన్ని వృత్తుల వాళ్ళని తయారు చేయగలుగుతారు. ఒక వృత్తి వాళ్ళు మిగిలిన వృత్తి వాళ్ళని తయారు చేయలేరు ఎప్పటికీ కూడా. ఇది మరి it's my challenge, నిజమేనా? కాబట్టి చదివేటప్పుడే మన జీవిత లక్ష్యాలు మనం నిర్ణయించుకుంటాము. ఆ లక్ష్యాలని సరైన దారిలో నడిపించాలంటే, సరైన నిర్దేశం చేయాలంటే టీచర్కి మాత్రమే సాధ్యమైంది. అంటే టీచర్ కాబట్టి టీచర్ గొప్పతనం చెప్పుకుంటున్నారు. అవునండి, మేము చాలా గొప్పవాళ్ళమే, అందరినీ తయారు చేసే గొప్ప వృత్తి అని మేమన్నాం అనుకుంటున్నారా? డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు ఏమన్నారండి? భారతదేశ భవిష్యత్తు ఎక్కడ తయారవుతుంది అంటే తరగతి గోడల్లో తయారవుతుందంట. భారతదేశ భవిష్యత్తును ఎవరు నిర్ణయిస్తున్నారు అంటే విద్యార్థులే నిర్ణయిస్తారు. ముందు ఈ విద్యార్థుల స్థాయి నుంచే కదా అందరు గొప్పవాళ్ళు అయ్యేది. వాళ్ళ భవిష్యత్తు ఎక్కడ తీర్చిదిద్దబడుతుంది? అధ్యాపకుల చేతిలో. అధ్యాపకులు ఎక్కడుంటారు? తరగతి గదుల్లో. కాబట్టి తరగతి గదుల్లోనే దేశ భవిష్యత్తు తీర్చిదిద్దబడుతుందని ఆయన గొప్పగా సెలవిచ్చారండి. కాబట్టి ఆ మాట నేను కూడా ఇక్కడ వాడుకున్నాను. కాబట్టి ఒక టీచర్ అందరినీ తయారు చేయగలుగుతారు, కానీ అందరూ మాత్రం టీచర్లను తయారు చేయలేరు. అర్థమైందండి? సరే, పాఠంలోకి వెళ్దాం. కాబట్టి ఇక్కడ ఈ పాఠంలో ఆయన చదువుకున్న చదువే ఆయన జీవిత మార్గాన్ని నిర్దేశించింది. ఎవరాయన? భాగ్యరెడ్డి వర్మ గారు. ఆయన ఏం చేశాడు? జాతి జనుల బాగు కోసం చిన్నప్పటి నుండే అంకితమైన భాగ్యరెడ్డి వర్మ 1888లో పుట్టాడు. సరే, కాబట్టి ఆయన అంటరాని వర్గాలు అప్పటికి అనుభవిస్తున్న అవస్థల నుంచి గట్టెక్కించటానికి అంకిత భావంతో పనిచేశాడు. మనకి విజయాన్ని సాధించాలంటే ఏమి కావాలని తమ్నైల్లో ఇచ్చామండి? అంకిత భావం కావాలి. ఏది కావాలి? ఫస్ట్ అంకిత భావం కావాలి. తర్వాత మరి అంకిత భావం అంటే ఏంటి? దానికే అంటి పెట్టుకొని ఉండాలి, ఇంకో మార్గానికి వెళ్ళకూడదు. ఆ చేసిన దాన్ని సంతృప్తిగా చేయాలి, తర్వాత పూర్తిగా చేయాలి, తర్వాత దాని మీద గౌరవం ఉండాలి, దాని మీద శ్రద్ధ ఉండాలి, నిరంతరం చేయాలి. అలా చేస్తే దాన్ని అంకిత భావంతో చేశారు అంటారు. ఇక ఈయనకి గట్టెక్కించడం, ఇప్పటికీ అనుభవిస్తున్న అవస్థలను గట్టెక్కించడానికి ఆయన పనిచేశాడు. తాను చదివిన చదువు వల్ల కుల వ్యవస్థ అంటే ఏమిటో, దాని నిజ స్వరూపం ఎటువంటిదో అవగతమైంది. చదువు వల్లే ఆయనకి అసలు కుల వ్యవస్థ అంటే ఏంటి అనే విషయాన్ని తెలుసుకున్నాడు. చదువు రానివాడు, విద్య రానివాడు వింత పశువు అని సామెత అన్నారండి. కాబట్టి విద్య లేనివాడు వింత పశువు అంటే పశువు అని కాదు అర్థం. పశువుకి మనిషికి తేడా ఏంటి అంటే, మనిషి మనుషుల్లో తీసేయండి, పశువుల్లో తీసేయండి, పశువులు ఆడి పని ఆడు చేస్తాయి. ఊరక ఏదో కవి కొంచెం హేళనగా అట్లా మాట్లాడాలని అనిపించింది. చదువు వచ్చిన వ్యక్తికి రాని వ్యక్తికి తేడా ఏంటి? ఒక పుస్తకం ఇస్తాం, ఈ పుస్తకం ఇస్తే చదవమంటే నాలాంటి వాళ్ళు చదువుతారు. మరి చదువు రాని వాళ్ళు పని చేసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి రెండు కళ్ళు ఉంటాయి, మళ్ళాగే అన్ని రెండు కళ్ళు, రెండు చెవులు, ఒక ముక్కు ఇవి ఉంటాయి. కానీ మరి నోరు కూడా ఉంటుంది, నోట్లో పళ్ళు కూడా ఉంటాయి. కానీ మరి చదవలేదు. కారణం ఏంటి? చదువు లేదు. అందుకని ఇంకో సామెత కూడా చెబుతారు, చదువు మూడో నేత్రం, విద్య మూడో నేత్రం అంటారు. మూడో నేత్రం అంటే ఏంటి తెలుసా అండి మీకు? మూడు నేత్రాలు ఎవరికి ఉంటాయి? శివుడికి ఉంటాయి. ఆ శివుడిలో మూడో నేత్రం ఏంటి? మామూలుగా అయితే సూర్యుడు, చంద్రుడు అంట. మరి ఈ నేత్రం ఏంటి? అగ్ని. అందుకే ఆ నేత్రం తెరిచాడంటే అగ్ని బయటకు వచ్చి తగలబడిపోతారు, దహించబడతారు. మరి అలా దహించబడిన వాడు ఎవరు? మన్మధుడు. మరి ఇక్కడ మూడో నేత్రం అని ఎందుకన్నారు అంటే ఈ కళ్ళు అన్నీ చూడగలుగుతాయి కదా, అలాగే చదువు ఉంటే అన్నీ తెలుస్తాయి. మనకు కనపడే కళ్ళే కాకుండా కనిపించని కన్ను ఏంటంటే విద్య అనే ఉద్దేశంతో విద్య మూడో నేత్రం అని సామెతల్లో లేకపోతే మామూలు సూక్తులుగానే చెప్పుకున్నారు. కాబట్టి చదువు వల్ల భాగ్యరెడ్డి వర్మ గారికి కుల వ్యవస్థ అంటే ఏంటో తెలిసిందంట. ఇంకా ధర్మశాస్త్రాలు చదివాడంట. ధర్మశాస్త్రాల వల్ల కూడా ఈ అసలు ఏంటి విషయాలు అని తెలిసింది. ఇక అందుకు ఆయన లోతుగా తెలుసుకోవటం కోసమని ధర్మశాస్త్రాలను చదివాడు, చరిత్రను బాగా చదివాడు. చరిత్రను ఎందుకు చదువుతాడు? జరిగిన విషయాలు తెలుసుకోవటం కోసం. అంటే లోగడ అసలు కుల వ్యవస్థ ఎందుకు ఏర్పడింది, కుల వ్యవస్థని ఎవరు తయారు చేశారు, దానివల్ల ఎవరు ఇబ్బందులు పడుతున్నారు, ఎవరు సుఖపడుతున్నారు అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ముందు ధర్మశాస్త్రాల దగ్గరికి వెళ్ళాడు. ఎందుకు ధర్మశాస్త్రాలు అన్నారు? అసలు కుల వ్యవస్థ ఎలా వచ్చింది? బ్రాహ్మణులని, తర్వాత వైశ్యులని, తర్వాత క్షత్రియులని, తర్వాత శూద్రులని, ఇలా నాలుగు వర్గాలు చేసుకున్నారు. దేనికి? పనులను బట్టి విభజించుకున్నారని వేరే వాళ్ళు చెప్తున్నారు. మరి బ్రాహ్మణులు, తర్వాత క్షత్రియులు, తర్వాత వైశ్యుల, శూద్రులు, ఈ నాలుగు వర్గాలే ఉన్నాయి. ఈ నాలుగు వర్గాలు కాకుండా ఇంకో వర్గం కూడా ఉంది. అసలు ఎందుకు ఇంత వర్గ విభజన జరిగింది ఇవన్నీ లోతుగా తర్వాత చెప్తాను నేను. ఇప్పుడు ముందు పాఠం చూద్దాం. కడగండ్లను, అంటరాని వర్గాల కడగండ్లను అర్థం చేసుకోవటానికి, వాటిని నిర్మూలించి వారిలో సామాజిక వికాసం కలిగించడానికి ఆయన దారి దొరికినట్లయింది. ఇది ఎట్లా దారి దొరికినట్లయింది ఆయనకి? వీళ్ళ బాధలు ఏందో తెలుసుకున్నాడు, ఆ బాధలు నివారించే ఉపాయాన్ని కూడా తెలుసుకున్నాడు. ఎలా తెలుసుకున్నాడు అంటే ధర్మశాస్త్రాలను లోతుగా అధ్యయనం చేయటం ద్వారానంట. తను చదువుకున్న చదువు వల్లను వేరే ధర్మశాస్త్రాలు, ధర్మాన్ని చెప్పే శాస్త్రాలని ధర్మశాస్త్రాలు అంటారు. ఇలా ఉండాలి మానవులంటే, ఇలా ఉండాలి, ఇవి చెయ్యాలి, ఇవి చేయకూడదు అని చెప్పే వాటిని ధర్మశాస్త్రాలు అంటారు. ఆ వాటిని తెలుసుకోవటం ద్వారా ఇక్కడ ఈయనకి ఆ సమస్య ఏమిటి, సమస్యకి పరిష్కారం ఏంటి అనే రెండు తెలుసుకోగలిగాడంట.
తర్వాత అత్యంత ముఖ్యమైన ఈ పనికి సంబంధించి ఆచరణ ఆలోచనలో ఆయన పూర్తి స్వేచ్ఛను అనుభవించాడు. ఒక పనిలో విజయాన్ని సాధించాలంటే ఏమి కావాలంటే ఆచరణ ఉండాలండి. చెప్పింది చెప్పినట్టు చేయగలగాలి, ఇంప్లిమెంటేషన్ అంటారు ఇంగ్లీష్లో. ఆచరణ ఉండాలి. తర్వాత ఆలోచన ఉండాలి. ఆలోచన ఉంటే చాలదు, ముందు ఆలోచన, ఒక ఆలోచన రావాలి, మంచి ఆలోచన. ఇది ఒక మంచి పని చేయాలి, మనం ఏం చేయాలి, అంటరాని వర్గాల వాళ్ళ యొక్క బాధల్ని తీర్చాలి అనేది ఒక మంచి ఆలోచన. మరి ఆ మంచి ఆలోచన కార్యరూపం ధరించాలి అంటే పని రూపంలో రావాలంటే దాన్ని ఆచరించాలి. ఆచరణ అనేది ఈ రెండు చేయాలంటే పూర్తి స్వేచ్ఛ ఉండాలి. ఏ మానవుడికైతే పూర్తి స్వేచ్ఛ ఉంటుందో ఆ మానవుడు అనుకున్న ఆ లక్ష్యాలను చేరగలుగుతాడు. అనుకున్న లక్ష్యాలు చేరాలంటే ముందు ఆచరణ, ఆలోచన ఉండాలి, ఆచరణ ఉండాలి, తర్వాత పూర్తి స్వేచ్ఛ ఉండాలి. ఆ తర్వాత ఇంకేముండాలి, తను అనుకున్నది కొంతవరకు నెరవేరితే చాలదు, ప్రభుత్వ అండ కావాలి. ఈయనకి ప్రభుత్వం అండ కూడా పూర్తిగా అందింది. ప్రజల సహకారం కావాలి, ప్రజల సహకారం కూడా అందింది. తర్వాత నైతిక మద్దతు కావాలి. నైతిక మద్దతు అంటే ఏంటి, నైతిక విలువలు అంటే ఏంటి, నీతికి సంబంధించిన విలువలని నైతిక విలువలు అంటారు. నైతిక మద్దతు, వీళ్ళు మనస్ఫూర్తిగా కూడా అతనికి అట్లా అండగా ఉన్నారు, సహకారాన్ని, మా సపోర్టుని అంటే అండని అందించారనమాట. మద్దతు అంటారు. ఆ మద్దతుని ఏమంటారంటే ఇక్కడ ఇంగ్లీష్లో ఏమనాలంటే సపోర్ట్ అంటారు. ఆ మద్దతుని అందించారు. తర్వాత ఎవరు అందించారు ఇవన్నీ? ప్రభుత్వం అండ ఇచ్చింది. ఎందుకని ఈయనకి ఇంతగా ఇన్ని విషయాల్లో పూర్తి స్వేచ్ఛ దొరికింది, ప్రభుత్వ అండ దొరికింది, ప్రజల సహకారం దొరికింది, ప్రజల నైతిక మద్దతు దొరికింది. ఎందుకు అందరికీ ఎందుకు దొరకవు, ఈయనకి ఎందుకు దొరికినాయి అంటే ఆయన అణగారిన కులాల నాయకులతో కూడా ఈ క్రమంలో పరిచయం, అంటే ఆయన చిత్తశుద్ధిని అలవర్చుకుని అంటరాని వర్గాల ఉన్నతి కోసం సంస్కరణ మొదలుపెట్టాడు. ఎలాంటి స్వార్థం లేకుండా, ఎలాంటి వేరే ఆలోచన లేకుండా ఆయన అణగారిన వర్గాల యొక్క ఉన్నతి కోసం కృషి చేశాడు. కాబట్టి ప్రజలందరూ నమ్మారు. కాబట్టి ఎలాంటి డబ్బు తీసుకోకుండా, ఎలాంటి పదవిని ఆశించకుండా, లేకపోతే ఇంకొక చెడ్డదారిలో ప్రయాణించకుండా, చెడ్డ వ్యక్తులతో కలిసి లేకపోతే ఇంకా ఏదైనా చేయకుండా ప్రజల కోసం స్వేచ్ఛగా స్వతంత్రంగా మాట్లాడుతున్నాడు. నిర్మోహమాటంగా ఉన్న విషయాలను ఖండించి వాళ్ళకి అండగా నిలబడటానికి ప్రయత్నం చేశాడు. కాబట్టే ఈయనకి ఆ పూర్తి స్వేచ్ఛ ఉంది, ప్రభుత్వం అండ దొరికింది, ప్రజల సహకారం దొరికింది, నైతిక మద్దతు దొరికింది. ఇలాగ ఒకవేళ హిందూ మతం, హిందువులు తమ చరిత్రను లిఖితబద్ధం చేయాలనుకుంటే సంస్కర్తగా భాగ్యరెడ్డి వర్మ పేరు మొదటి స్థానంలో ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు హిందూ మతం, మంది హిందూ దేశం ఇండియా, ఈ హిందూ దేశంలో హిందూ మతం ఉంది. ఈ హిందూ మతానికి సంబంధించి హిందువులు తమ చరిత్రను లిఖితబద్ధం చేయాలనుకుంటే, అవును చరిత్రను రాస్తారు కదా, నిన్న చెప్పాం, భారతదేశ చరిత్రను రాసే విషయంలో ప్యానల్ సభ్యుడిగా నియమించబడ్డాడు ఎవరు? కృష్ణస్వామి ముదిరాజు గారు. మరి అలాంటి చరిత్రను రాసేటప్పుడు లిఖితబద్ధం చేయటం అంటే ఏంది? లిఖితం అంటే రాతపూర్వకంగా చేసేది. అట్లా కాకుండా పుక్కిడి పురాణం అంటే నోటి ద్వారా ఆ నోటి నుంచి ఆ నోటి నుంచి లిఖితపూర్వకంగా ఉండదు, దాన్ని పుక్కిడి పురాణం అంటారు. లేకపోతే అవి వేరు. ఇది లిఖితపూర్వకంగా అంటే వ్రాతపూర్వకంగా గ్రంథాల్లో కానీ పుస్తకాల్లో కానీ చేరాలన్నమాట. అలా చేరితే, అలా చేయాలనుకుంటే ముందేం సంస్కర్తగా భాగ్యరెడ్డి వర్మ పేరు మొదటి స్థానంలో ఉంటుంది. కాబట్టి ఎవరన్నా భారతదేశ చరిత్ర గురించి చెప్తూ ఇలా సంఘాన్ని వీళ్ళు బాగు చేశారు అని సంస్కర్తల పేర్లు కనుక చెప్పాల్సి వస్తే మొట్టమొదటి చెప్పాలని ఎవరి పేరు చెప్పాలి? ఖచ్చితంగా భాగ్యరెడ్డి వర్మ పేరు చేర్చాల్సి ఉంటుంది. అంటే అంత గొప్పగా నిమ్న వర్గాల అభివృద్ధి కోసం కృషి చేశాడు కాబట్టి ఈయన్నిట్లా అభివర్ణించారు. ఇంకా ఏం చేశాడంట? అణగారిన వర్గాల వికాసానికి ఆయన తన సమస్తాన్ని అర్పించాడు. వాళ్ళకి ఉన్నతి కల్పించడం కోసమని తన సమస్తాన్ని దారిపోసాడంట. ఏం దారిపోసాడో చూద్దాం. తన తెలివితేటలను అందుకోసమే వెచ్చించాడు. చక్కగా చదువుకున్నాడని చెప్పాం కదా, ఆ చదివే ఆయన జీవిత గమ్యాన్ని నిర్దేశించిందని చెప్పాడు. వాళ్ళ కడగండ్లు తీర్చడానికి ప్రయత్నం చేశాడని చెప్పాడు. కాబట్టి ఆయన తెలివితేటలు, చదువు అంతా కూడా ఉపయోగించి మంచి ఉద్యోగాలు సాధించి సంపాదన మార్గాన్ని ఎంచుకుని సుఖపడాలని అనుకోకుండా ఈ మార్గంలోకి వచ్చి వీళ్ళని కాపాడి, వీళ్ళని రక్షించి, వీళ్ళకి అండగా ఉండి, వీళ్ళకి ఒక మంచి స్థానాన్ని కల్పించి వీళ్ళు అందరిలాగే ఉంటారు, ఏదైనా సాధించగలుగుతారనే ఆత్మవిశ్వాసాన్ని వాళ్ళలో పెంపొందించడానికి కృషి చేశాడు. అందుకోసమే అందరూ ఆయన్ని నమ్మారు. ఏమీ ఆశించకుండా తమ కోసం ఎప్పటికీ పనిచేసే ఆయన్ను చూసి అంటరాని వర్గాలన్నీ ఆయన్ని తిరుగులేని నాయకునిగా ఒప్పుకున్నాయి. ఏమీ ఆశించలేదు, పదవిని ఆశించలేదు, డబ్బును ఆశించలేదు, లేకపోతే ఇంకా వేరే ఇంకేమన్నా లంచాలు ఆశించలేదు. ఏమీ ఆశించకుండా తమ కోసం అహర్నిశలు కృషి చేసే నాయకుడిని ఎవరు మాత్రం పోగొట్టుకుంటారు? కాబట్టి ఈయన్ని తిరుగులేని నాయకుడు ఎవరంటే భాగ్యరెడ్డి వర్మ మాత్రమే అని చెప్పి ఎన్నుకున్నారంట. అయితే తమ ఇంకా వీళ్ళలో ఇంకేమీ సాధించాడు అంటే అంటరాని వర్గాలన్నీ ఎన్నుకున్నాయి. చిత్తశుద్ధి, నిజాయితీ, పట్టుదలతో పనిచేసే వర్మ అచిరకాలంలోని వారి నమ్మకాన్ని చూరగొనగలిగాడు. వాళ్ళ నమ్మకాన్ని తొందరలోనే పట్టేశాడు. ఎలాగా? వాళ్ళ కోసమే పనిచేస్తున్నాడు, నిజాయితీగా పనిచేస్తున్నాడు, పట్టుదలగా పనిచేస్తున్నాడు. కాబట్టి ప్రజలంతా వాళ్ళని నమ్మారు. ఈ దుస్థితికి కారణం ఇది అసలు విషయం. వీళ్ళ దుస్థితికి ఎవరు కారణం? ఎవరో కాదు, నిందించొద్దు. వాళ్ళ దుస్థితికి కారణం ఏంటి? రెండు విషయాలు సూటిగా చెప్పేశాడు. వాళ్ళ దుస్థితికి కారణం ఏంటంటే రెండు విషయాలు. ఒకటి, వాళ్ళ ఉదాసీనత. ఉదాసీనత, ఏమీ పట్టనట్టుండటం. చాలామంది అలాగే ఉంటారు, ఏం పట్టించుకోరు. దీనివల్ల చాలా ప్రమాదం జరిగింది. వాళ్ళ దుస్థితికి వాళ్ళ ఉదాసీనతే కారణం. రెండోది ఏంటంటే స్వచ్ఛత. ఉదాసీనత దుస్థితి కారణం తమ అజ్ఞానం. అజ్ఞానం ఎలా వస్తుంది? చదువు లేకపోతే జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? జ్ఞానం లేకపోవటమే అజ్ఞానం. అజ్ఞానం, జ్ఞానం, అజ్ఞానం వ్యతిరేక పదాలు. జ్ఞానం, అజ్ఞానం అంటే విజ్ఞానం లేకపోతే అది అజ్ఞానమే. అంటే తెలివితేటలు లేవు. తెలివితేటలు లేవు అంటే వాళ్ళకి సంబంధించిన విషయాలను తెలుసుకోవటానికి ఖచ్చితంగా చదువు కావాల్సింది. ఆ చదువు లేకపోవటం అనేది అది వాళ్ళ అజ్ఞానమే. సగం వాళ్ళ దుస్థితికి అదే కారణం. రెండోది ఏంటంటే ఉదాసీనత, ఏమీ పట్టనట్టు ఊరుకుంటారు. ఏది జరుగుతున్నా, వాళ్ళ చుట్టుపక్కల ఏది జరుగుతున్నా కూడా ఏం పట్టించుకోరు. పక్కన పాము పోతున్నా పట్టించుకోరు, పక్కన దొంగలు పోతున్నా పట్టించుకోరు, పక్కన నీళ్లు పోతున్నా పట్టించుకోరు, పక్కన ఏం జరుగుతున్నా కూడా పట్టించుకోరు. దాన్ని ఏమంటారు? ఉదాసీనత అంటారు. అలా ఉదాసీనతగా ఉన్నారు. వాళ్ళకి జరుగుతున్న అన్యాయాలని ప్రతిఘటించకుండా, ఎలాంటి ప్రయత్నాలు చేయకుండా అలాగే పడి ఉండారు. మీ వర్గాల యొక్క ఈ దుస్థితికి మీరే కారకులు, మీరే పట్టించుకోలేదు కాబట్టి మీ ఉదాసీనతే కారణము, ఎవరో కాదు మీరే కారణం అని చెప్పి నిక్కచ్చిగా నిష్కర్షగా చెప్పిన గొప్ప సామాజిక సంస్కర్త భాగ్యరెడ్డి వర్మ గారు. ఇంకా ఏం చెప్పారు? అజ్ఞానము, మీకు మీ గురించి ఒక అవగాహన లేదు, ఇలా జరుగుతుంది దేశంలో, ఏం జరుగుతుంది, ఇవి ఏం రిజర్వేషన్లు ఉన్నాయి, ఏం చదువుకోవాలి, ఏం ఉద్యోగాలు రావాలి, ఎలా సంపాదించుకోవాలి, నలుగురిలో ఎలా గౌరవంగా చూడబడాలనే ఆలోచనే లేదు, ఉదాసీనంగా ఉన్నారు, ఆ చదువు లేదు. కాబట్టి మీ దుస్థితికి మీ అజ్ఞానము, మీ ఉదాసీనతే కారణమని చెప్పేశాడు అనమాట. తర్వాత ఈరోజు ఇంతవరకు చాలు, రేపు ఇంకో పాఠం చూస్తాం. ఉంటానండి. మరి మీకు పాఠం నచ్చుతుందా? ఈ పాఠాలని గ్రామర్తో సహా నేను కనపడకుండా ఇట్లా గ్రామరు కనపడి బోర్డు మీద రాయటం అంటే చాలా లేట్ అవుతుందండి, కుదరట్లేదు. అందుకోసమని గ్రామర్ని ఇలా బుక్ చూపించి చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీలైతే రాయటానికి ప్రయత్నం చేస్తా, పుస్తకంలో షార్ట్లో పెడతాను, గ్రామర్ షార్ట్లో పెడతాను, చూసుకోండి. అది గ్రామరు సందులు, సమాసాల, పర్యాయ పదాల, లేకపోతే అవే, లేకపోతే మనకి ఇక్కడ ఫిల్ ఇన్ బ్లాంక్స్ అని ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇలా పెట్టేస్తాను. మీరు వీటిని కూడా ఆదరిస్తారని అనుకుంటాను, ఆశిస్తాను. ఉంటాను మరి, మీ Bv Ratnam. తప్పకుండా వీడియో చూడాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి. ఇంకేంటి లక్ష్మి, వ్యూస్ రావాలి మనకి. ఇంకేంటి, సబ్స్క్రైబ్ మీ ఫ్రెండ్స్కి చెప్పి సబ్స్క్రైబ్ చేయండి. ఇంత మంచి పాఠాలు అందించే వాళ్ళు మీకు దొరకొద్దండి. అందరూ పాఠాలు ఇస్తున్నారు, నేను కాదంటలేదు, మంచి సమాచారం ఇస్తున్నారు. కొంచెం మేము కూడా ఇంకొంచెం యాడ్ చేసి చెప్తున్నాం, కాస్త మరి చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పాఠం అంటే కేవలం చదువుకునే వాళ్ళకే కాదు, కొంచెం వేరే విషయాలు కూడా దీంట్లో జోడించి చెప్పబడుతుంది కాబట్టి కాస్త తెలుగు పాఠాలేగా చూడండి ఫ్రెండ్స్, మీకు నష్టమేం కాదు. మీరు తెలుగు సినిమాలకు ఎలా వెళ్తున్నారు, అలాగే తెలుగు పాఠాలు కూడా చూసి ఆనందించండి. ఏమన్నా మంచి విషయాలు ఉంటే మీ పిల్లలకి చెప్పండి. అంతా సంఘం పాడైపోయింది పాడైపోయింది అని చెప్తారు, పాడైపోదా? ఇలాంటి మంచి విషయాలు మీరు పట్టించుకోరు, మీ పిల్లలు పట్టించుకోరు, మీరు చెప్పరు, వాళ్ళు వినరు. ఇంకెలా మరి వాళ్ళు ఎలా చూస్తారు మిమ్మల్ని? వాళ్ళని వాళ్ళ పిల్లలు ఎలా చూస్తారు? మీరు మీ పిల్లల్ని ఎలా చూస్తారు? మీరు మీ పిల్లల్ని చూస్తారు, తల్లిదండ్రులను చూడరు. వాళ్ళు వాళ్ళ పిల్లల్ని చూస్తారు, తల్లిదండ్రులను చూడరు. ఎలా ఉంది ఇది? అంటే పైకి అట్లా వెళ్ళటమే కానీ కింద చూడరా? చెట్టు పైకి వెళ్ళిపోతూ ఉంటుంది, కింద చూడదా ఒక్కసారైనా? తన ఉన్నతికి కారణమైన భూమిని మర్చిపోవాలా? మళ్ళీ అదే చెట్టు పెరిగి పెరిగి పెద్దదైపోయినాక భూమి చాలా సంతోషిస్తుంది, నా బిడ్డ వటవృక్షం అయిపోయి అంత సంతోషిస్తుంది, నన్ను పట్టించుకోలేదని కూడా బాధపడదు. ఏదన్నా ప్రమాదం జరిగి ఆ చెట్టు నేల కూలితే మళ్ళీ వచ్చి తల్లి ఒడిలోనే వాలిద్ది. కాబట్టి పిల్లలు అనేవాళ్ళు తప్పకుండా తల్లిదండ్రులను చూడాల్సిందే. ఆ తల్లిదండ్రులు చూస్తే ఆ తల్లిదండ్రులని చూసి మళ్ళీ వీళ్ళ పిల్లలు వీళ్ళని చూస్తారు. కాబట్టి ఇలాంటి మంచి విషయాలు మీరు చూడండి. ఇది మాకు 10వ తరగతి వాళ్ళకేనని చెప్పి గిరిగీసుకుని కూర్చోబాకండి, ఒకసారి చూడండి, తప్పేం లేదు. నా వ్యూస్ కోసం కాదండి, దేశం మంచి కోసం, మన భవిష్యత్తు కోసం. ఉంటారు మరి మీ బీవీ రత్నం. నమస్తే.